ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీతో మీ పార్ట్నర్కి ఉన్న బంధం ముగిసిపోయినట్లేనా, లేకుంటే సెకండ్ ఛాన్స్ అనేది ఉందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నర్తో ఈ బంధం అనేది ముగిసిపోయినట్లేనా, సెకండ్ ఛాన్స్ అనేది ఉందా అనేది చూద్దాము. Five of Pentacles, the Fool, Page of Pentacles, Eight of Swords, the High Priestess, Three of Cups, Four of Wands, the Magician, the Moon, the Hermit, Eight of Pentacles, Eight of Wands, Nine of Wands, the Empress, Queen of Swords and Judgment. So మీ పార్ట్నర్తో ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయినట్టేనా, అంటే ముగిసిపోయినట్టేనా, లేకుంటే మీ పార్ట్నర్తో ఈ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుందా?
సో మీ పార్ట్నర్తో ఈ రిలేషన్షిప్ అనేది ముగిసిపోయినట్టేనా, లేకుంటే సెకండ్ ఛాన్స్ అనేది ఉందా అంటే డెఫినెట్గా సెకండ్ ఛాన్స్, న్యూ బిగినింగ్ అయితే ఉంది. న్యూ బిగినింగ్ అయితే ఉంది. బట్ మీరు నమ్మడం లేదనమాట. ఈ న్యూ బిగినింగ్ ఉందా అంటే నమ్మట్లేదు. ఎందుకంటే వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయారు. అండ్ వద్దనుకుని వెళ్ళిపోవడమే కాకుండా లైఫ్లో మళ్ళీ మిమ్మల్ని అసలు కలవను, మీతో అసలు నీ రిలేషన్షిప్పే వద్దు అనుకుని వెళ్ళిపోయారు. బట్ డెఫినెట్గా అండ్ ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ వల్ల కూడా మీ పార్ట్నర్ ఇప్పుడు మిమ్మల్ని వద్దనుకోవడానికి రీజన్ కూడా ఈ థర్డ్ పార్టీ అని అనమాట. సో మేబీ ఆ థర్డ్ పార్టీ ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకుంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే వైఫ్ ఆర్ హస్బెండ్ ఇలా కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. సో డెఫినెట్గా ఇంకా నేను నీ లైఫ్లోకి రాను, నీకు నాకు ఇంకేం లేదు అని ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు. బట్ డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్తో అయితే రావడం అయితే జరుగుతుంది డెఫినెట్గా. బట్ అది ఎప్పుడు జరుగుతుంది, ఎప్పటికీ జరుగుతుంది అంటే ప్రజెంట్ అయితే వాళ్ళు ఆ విషయంలోనే తన సైడ్ నుంచి తను మేబీ మీ పార్ట్నర్ మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ వలన కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి రాలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారనమాట. రాలేని సిచ్యువేషన్స్ మీన్స్ వాళ్ళకంటూ కొన్ని రిస్ట్రిక్షన్స్, ప్రాబ్లమ్స్, రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉన్నాయి అక్కడ. సో దానివల్లే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడం కానివ్వండి, మిమ్మల్ని బ్లేమ్ చేయడమో, లేకుంటే మిమ్మల్ని తిట్టేసి వెళ్ళిపోవడమో ఏదో ఒకటి చేశారు. అంటే స్టార్టింగ్లో ఏదైతే ఉందో స్టార్టింగ్లో మీతో చాలా ప్రేమగా అసలు మీరంటే చాలా ఇష్టం, మీరంటే మిమ్మల్ని వదిలి ఉండలేనన్న పర్సన్ ఇప్పుడు ఈరోజు మీరు వద్దు, నాకు అసలు నువ్వే వద్దు అన్నారంటే రీజన్ వచ్చేసి వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఓన్లీ ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, రెస్పాన్సిబిలిటీస్ ఫేస్ చేయడం వల్ల మాత్రమే ప్రజెంట్ అయితే మీకు దూరంగా ఉండడం, వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. బట్ వాళ్ళు పైకి నోటితో చెప్పినా కూడా వాళ్ళ మనసులు మిమ్మల్ని వదిలేయాలన్న కానివ్వండి, ఎందుకంటే మీరు ఒక బెస్ట్ పార్ట్నర్ అని అయితే వాళ్ళు 100% నమ్ముతున్నారు. వాళ్ళ లైఫ్లో, వాళ్ళ లైఫ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళ లైఫ్లో మీలాంటి పర్సన్స్ అనేవి వాళ్ళ లైఫ్లో ఎవ్వరూ వాళ్ళని అంత మంచిగా చూసుకున్న పర్సన్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఎవ్వరు అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించిన పర్సన్ కానీ, ఇంపార్టెన్స్ ఇచ్చిన పర్సన్స్ కానీ ఎవరు రాలేదు. సో డెఫినెట్గా ఏంటంటే మీ సైడ్ నుంచి రావడానికి మళ్ళీ మీ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రెస్పాన్సిబుల్ రిస్ట్రిక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా బయటకి ఓవర్కమ్ చేసుకుని బయటకి రావాలని అయితే వాళ్ళు ఆ యాక్షన్‌లోనే ఉన్నారనమాట. ఆ వర్క్‌లోనే ఉన్నారనమాట. సో, డెఫినెట్‌గా న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది డెఫినెట్‌గా. అండ్ మళ్ళీ మీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, మీతో సెలబ్రేషన్ చేసుకుని, మీతో కలిసి బయట టైం స్పెండ్ చేసే టైం కానివ్వండి, బయట మీ ఇద్దరు కలిసి ఇష్టంగా వెళ్ళే ప్లేసెస్‌కి వెళ్ళడానికి కానివ్వండి, మీతో పాటు కలిపి మేబీ మీ పార్ట్నరు మీ సెలబ్రేషన్స్ ఏవైతే మీ లైఫ్‌లో ఇంపార్టెన్స్, మీ ఇద్దరికి సంబంధించిన ఇంపార్టెంట్ డేస్ ఏవైతే ఉన్నాయో అది మీ పార్ట్నర్ బర్త్‌డే అయ్యి ఉండొచ్చు, మీ బర్త్‌డే అయ్యి ఉండొచ్చు. ఆ టైం కల్లా మీరు మళ్ళీ వాళ్ళు మీ లైఫ్‌లోకి రావాలి, ఈ ఉన్న వాటిని ఫుల్‌ఫిల్ చేసుకుని ఏవైతే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో, వాళ్ళ సైడ్ నుంచి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి వాటిని ఓవర్కమ్ చేసుకుని, సాల్వ్ చేసుకుని మరీ మీ లైఫ్‌లోకి రావాలన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఏంటంటే ఎయిర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. వాళ్ళు కూడా కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్. ప్రతి దానికి కొంచెం ఎక్కువగా భయపడే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అనమాట. అంటే పైకి చూపించినంత సాఫ్ట్‌గా అండ్ పైకి చూపించినంత డేర్‌గా అయితే లోపల ఉండరనమాట. ఏం జరుగుతుందో, ఏమన్నా అవుతదేమో, దానివల్ల రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము. వీళ్ళకి వీళ్ళే ముందుగానే భయపడే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళు ముందుగానే ఓవర్ థింకింగ్ చేసుకుని, ఓవర్‌గానే ఆలోచించుకుని దూరంగా ఉండడం అయితే జరిగింది. సో, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మాత్రమే మనం వీళ్ళ మళ్ళీ ఈ డెసిషన్ అనేది తీసుకుని లైఫ్‌లో ముందుకు వెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీరేంటంటే కొన్ని ఫైర్ ఎలిమెంట్స్ చూపిస్తుంది. మీ పార్ట్నర్ అయితే సాఫ్ట్ ఎలిమెంట్, బట్ మీరైతే కొంచెం ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. అందులోనూ ఇప్పుడు మీ పార్ట్నర్ వెళ్ళిపోయినాక ఇంకా ఎక్కువ ఫైర్ మీద ఉన్నారనమాట. ఎందుకంటే వీళ్ళు నన్ను మోసం చేశారు, నేను ఎంత ప్రేమ చూపించినా, ఎంత మంచిగా ఉన్నా వీళ్ళు ఇట్లానే చేశారన్న ఒక నెగెటివ్ థింకింగ్ అనేది మీ పార్ట్నర్ మీద కొంచెం మీకు ఏర్పడిందనమాట. సో, కంపల్సరీ వస్తే కనుక మీరు వాళ్ళని మామూలుగా ఇచ్చుకోరనమాట. బాగా తిట్టేయడము, అలాంటివి చేయడము, లేకుంటే వాళ్ళని బ్లేమింగ్ చేయడము, ఇవన్నీ చేస్తారు అయితే. బట్ వాళ్ళ నుండి మీరు రియలైజేషన్ రావాలని అయితే కోరుకుంటున్నారు 100%. వాళ్ళు కూడా డెఫినెట్‌గా రియలైజ్ అవుతారు. వాళ్ళ చేసిన తప్పని రిగ్రెట్ అయితే ఫీల్ అవుతారు. రిగ్రెట్ ఫీల్ అయ్యి మాత్రమే మళ్ళీ మీ లైఫ్‌లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉందంటే 100% వచ్చి మీకు 100% మీతో హ్యాపీగా ఉండే సిచ్యువేషన్ లేరు. అలా అని చెప్పి దూరంగా వెళ్ళిపోయి మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోయే సిచ్యువేషను లేదనమాట. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అలా అని చెప్పి మీ దగ్గరికి వచ్చి ముందులాగా అంత టైం కానివ్వండి, అంత ఎఫెక్షన్ కానివ్వండి, అంత కేరింగ్ కానీ చూపించేంత టైము అండ్ సిచ్యువేషన్ అయితే ప్రెజెంట్ అయితే వాళ్ళకి లేదనమాట. సో, దానివల్ల కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారనమాట. సో, వాళ్ళు ఆలోచించడానికి రీజన్ అయితే అదే అనమాట. ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీకి ఒక ఓవర్ థింకింగ్ చేసుకోవడము, వాళ్ళ లైఫ్‌లో కూడా వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫైనాన్షియల్‌గా హెల్ప్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. అండ్ ఫైనాన్షియల్‌గా లాస్ అవ్వడం. అంటే ఎవరికైనా మనీ ఇచ్చి కానివ్వండి, లేకుంటే హెల్త్ పరంగా వాళ్ళ ఫ్యామిలీలో కానివ్వండి, వాళ్ళకి కానీ హెల్త్ పరంగా మనీ ఖర్చయిపోవడం కానివ్వండి, అప్పులు పాలవ్వడం కానివ్వండి, ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా వాళ్ళని ఓవర్ స్ట్రెస్‌కి గురి చేస్తున్నాయన్నమాట. దానివల్ల ఏందంటే వాటిని ఆలోచించుకుంటూ మీతో గొడవ పడే ఓపిక, తీరిక వాళ్ళకి లేదనమాట. సో, మీరు సపోర్ట్ చేయాల్సిన సిట్యుయేషన్‌లో కూడా మీరు వాళ్ళని నాకు టైం ఇవ్వట్లేదే, నాకు అది ఇవ్వట్లేదు, నాకు ఇది ఇవ్వట్లేదు, నాతో ఎందుకు అలా ఉంటున్నావు, నాతో ఎందుకు ఇలా ఉంటున్నావు అని చెప్పి మీరు వాళ్ళని గొడవ పడడం వల్లే మాత్రమే వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం వద్దనుకోవడానికి రీజన్ అయ్యిందనమాట. ఉన్నప్పుడు ఎవరి వాల్యూ అయినా తెలుసుకోవాలి. వెళ్ళిపోయినాక వాళ్ళు కావాలి, కావాలి అని ఎంత బాధపడినా కూడా మన టైం బాగుంటే మన లైఫ్‌లో మళ్ళీ తిరిగి రావాలి. మన డెస్టినీలో ఉంటే రావస్తారు. బట్ వన్స్ వాళ్ళకి మనసు ఇరిగిపోయి రాలేకు వద్దు ఈ రిలేషన్‌షిప్ అనుకుంటే డెఫినెట్‌గా ఎండ్ అయిపోయినట్టే. బట్ మీ పార్ట్నర్ ఏందంటే మీరు అనుకున్నంత హార్డ్ నేచర్ ఉన్న పర్సన్ అయితే కాదు. సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్. సో, దానివల్ల మాత్రమే వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని మాట్లాడేటప్పుడు వర్డ్స్ అనేవి చాలా ఆలోచించుకొని మరీ మాట్లాడతారనమాట. సో, ఎప్పుడు కూడా మీరెప్పుడు కూడా ఏందంటే నా మాటే వినాలి. మ్యానిప్యులేట్ చేసేస్తా ఉంటారనమాట మీరు. నా మాట వినాల్సిందే. నా మాట ఎందుకు వినరు? ఒకప్పుడు నా మాట నేనేం చెప్తే అది చేశాను. నేను కూర్చోమంటే కూర్చున్నా, నుంచోమంటే నుంచున్నారు. ఇప్పుడెందుకు ఇంటలేదు? ఇప్పుడెందుకు ఇనరు? అన్న ఫీలింగ్. మీ ఈగో అండ్ యాటిట్యూడ్‌తోని మీరు ఉంటున్నారు. బట్ ఏందంటే వినాలి. బట్ దానికి కూడా వాళ్ళకి కూడా పేషెన్సీ ఉంటది కదా! ఆ పేషెన్సీని అటు వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీ మీరు మీ సైడ్ నుంచి ఆలోచిస్తున్నారు. వాళ్ళ సైడ్ నుంచి అసలు ఆలోచించట్లేదు. మీరేందంటే నాకెందుకు ఇవ్వట్లేదు, నాకెందుకు ఇవ్వట్లేదు అన్న ఒక్కటే ఆలోచిస్తున్నారు. అసలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అన్నది మాత్రం మీరు ఆలోచించట్లేదు. మీ పార్ట్నర్ ఏందంటే వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ ఓవర్‌గా వాళ్ళంతట వాళ్ళే ఆ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఆ మెమరీస్ కానివ్వండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారన్నమాట. ఒక బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ప్రెజెంట్ అయితే. సో, డెఫినెట్‌గా జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉందనైతే వాళ్ళు రిగ్రెట్ అయితే ఫీల్ అవుతారు. డెఫినెట్‌గా మీరనుకున్నట్టు ఇంక వదిలిచ్చేసుకున్నారు, నన్ను మోసం చేసేసారు, నా లైఫ్‌లో ఇంక తిరిగి రారు అన్న ఫీలింగ్ అయితే పెట్టుకోకండి. డెఫినెట్‌గా వస్తారు. వచ్చేది కూడా మీకు నచ్చినట్టుగానే ఉంటారు. బట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏందంటే ఎంతసేపు మీరు మీ సైడ్ నుంచే ఆలోచించుకుంటా మీ వే ఆఫ్ టాకింగ్‌లోను, మీ వే ఆఫ్ థింకింగ్‌లోను మీ సెల్ఫిష్‌గా ఆలోచించడం మానేసి ఆపోజిట్ పర్సన్ ప్లేస్‌లో మీరుంటే ఎలా ఉంటది?
అసలు ఆ సిచ్యువేషన్లో మీరే గనక తన మైండ్ సెట్కి తగ్గట్టుగా మీరు ఉంటే గనక మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అనేది కూడా ఒకసారి ఆలోచించండి. సో మెయిన్ అయితే కమ్యూనికేషన్ గ్యాప్ ఒకటి, మీ అగ్రెసివ్నెస్ కూడా ఒక రీజన్ అనమాట ఈ రిలేషన్షిప్లో ఎండ్ అవ్వడానికి కూడా. వాళ్ళు ఏంటంటే ఎవరైనా కూడా ఇప్పుడు ప్రశాంతత లేనప్పుడు మీరే వాళ్ళ లైఫ్ అనుకుని వచ్చినప్పుడు మీ దగ్గర కూడా ఒక సపోర్ట్ ఉండాలి తప్ప మీరు కూడా ఒక టార్చర్ లాగా ఉండకూడదు. మేబీ నిజంగానే వాళ్ళు మీకు టైం ఇవ్వలేకపోవచ్చు, బట్ ఆ టైం ఎందుకు ఇవ్వలేకపోయారు? ఒకప్పుడు మీకు అంత టైం ఇవ్వగలిగినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటుంది. టైం ఎప్పుడు మనకు నచ్చినట్టు ఉండదు కదా. సో అది మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాని వాళ్ళు అప్పుడు అలా ఉన్నారు ఇప్పుడు ఇలా ఉన్నారని బ్లేమింగ్ చేసుకుంటూ వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏమీ రాదనమాట. డెఫినెట్గా వాళ్ళకి మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే ఉందన్నమాట. సో పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ ఇన్ఫర్మేషన్సే తీసుకోండి. మీ పార్ట్నర్కి మీరు ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ని సెండ్ చేస్తూ ఉండండి. అంతేగాని మీరు ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీస్ సెండ్ చేసే కొద్దీ అవే మీకు రిఫ్లెక్ట్ అవుతాయి. సో అదైతే గుర్తుపెట్టుకోండి ఎవరైనా కూడా. Acceptance, I accept you with all your flaws, you are my world. So me partner ఏంటంటే మీ కోపాన్ని కానీ చాలా చాలా సార్లు మీ కోపాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు. మీరు కోపపడి వాళ్ళని ఏదైనా అన్నా కూడా, లేమన్నా రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, లేకుంటే ఆ కోపంలో వాళ్ళని తిట్టినా కూడా సరే కోపంలో అంది అన్నట్టుగానే తీసుకున్నారు తప్ప మిమ్మల్ని ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్తో నెగిటివ్ మాటలతో అయితే ఎప్పుడు కూడా మాట్లాడలేదన్నమాట. మీ పార్ట్నర్కి ఎప్పుడు అలాంటి నెగిటివ్ థింకింగ్ అనేది లేదు మీ మీద. Make promise, if you really love me you will wait for me, I will be back. డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే డెఫినెట్గా మిమ్మల్ని లైఫ్ లాంగ్ తనతోనే ఉంటారని ప్రామిస్ చేసే ఉంటారు డెఫినెట్గా. సో కంపల్సరీ వాళ్ళ మీద నమ్మకం, అంటే మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉంచుకుని వాళ్ళ కోసం వెయిట్ చేయండి. డెఫినెట్గా మళ్ళీ తిరిగి వస్తారని అయితే అంటున్నారు. Reunion, I am ready to start over once again. డెఫినెట్గా మళ్ళీ రీయూనియన్ ఉంది. నేను మళ్ళీ తిరిగి రావడానికి నీ లైఫ్లో పాస్ట్లో ఎలా అయితే మన లైఫ్ అనేది ఉందో అలా మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు వాళ్ళు కూడా.
Presence, no matter how much we fight, we stay on my mind 24/7. మీరు అనుకుంటున్నారు ఎన్ని తిట్టుకున్నా ఎన్ని కొట్టుకున్నా నాతోనే ఉండాలి కదా. నిజంగా ఈ రిలేషన్షిప్లో ఉండాలన్న ఉద్దేశము జెన్యున్గా ఉంటే కొట్టుకున్న తిట్టుకున్న ఎన్ని జరిగినా కూడా నాతోనే ఉండాలి, ఎందుకు వెళ్ళిపోవడం అని అయితే అనుకుంటున్నారు. బట్ వాళ్ళు ఏంటంటే తిట్టుకుంటూ కొట్టుకుంటూ 100 సంవత్సరాలు బతికినా దాంట్లో యూజ్ ఏముంటది? అదే ఒక్కరోజు మీరు వాళ్ళతో ఉన్నా ప్రేమగా ఉండి అదొక మెమరీ లాగా ఒక 10 ఇయర్స్ తర్వాత కూడా అది గుర్తుండేలాగా ఉంటది. ఇప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ రోజు ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఒక 10 ఇయర్స్ ఉన్నారు, వెనక్కి తిరిగి చూసుకుంటే మీద తిట్టుకున్నయే గుర్తుంటే తప్ప మీరు ప్రేమగా మాట్లాడుకున్నవి కానీ ప్రేమగా టైం స్పెండ్ చేసినవి కానీ ఆ స్వీట్ మెమరీస్ ఎక్కడ గుర్తుంటాయి? వీటిలో ఉండవు కదా. అవి ఒకటో రెండో ఉంటాయి. ఒక 10 ఇయర్స్లో ఒక 4-5 ఉన్నాయి అనుకోండి. ఆ 4-5 ఎక్కడ గుర్తుంటాయి? మిగతా రోజులు అన్ని కొట్టుకుంటా తిట్టుకుంటా ఉంటే. Fortunate, I am the luckiest person. Thank you for coming in my life. And మిమ్మల్ని ఎప్పుడు కూడా వాళ్ళు ఒక లక్ లాగే ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ లైఫ్ అనేది చాలా మారింది, పాజిటివ్గా అయ్యింది, వాళ్ళ మైండ్ సెట్ మార్చుకున్నారు. వాళ్ళని ఎక్కువగా అంటే మీ పార్ట్నర్ మీ పాస్ట్లో ఉన్నప్పుడు ఎక్కువగా వాళ్ళని వాళ్ళు నెగిటివ్ థింకింగ్తో అండ్ వాళ్ళ లక్ లేదనో లేకుంటే వాళ్ళ లైఫ్లో ఎన్ని నెగిటివ్గా జరుగుతుంటాయనో వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. సెల్ఫ్ లవ్ అనేది ఉండేది కాదు మీ పార్ట్నర్కి. బట్ మీరు వచ్చినాక వాళ్ళ లైఫ్లో సెల్ఫ్ లవ్ చేసుకోవడము, వాళ్ళని ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉండడము, వాళ్ళు ఎప్పుడు డౌన్ అయిపోయినా కూడా మీరు వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా మాట్లాడడము, ఇలా చేయడం అనేది వాళ్ళ లైఫ్లో చాలా చాలా వాళ్ళని మార్చుకోవడానికి మీరు కూడా హెల్ప్ చేశారనమాట. Communication, I love your voice, I can talk with you day and night. So మీ ఇద్దరి మధ్య ఎక్కువ కమ్యూనికేషన్ అనేది, సో మీ ఇద్దరి మధ్య ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది అంటే అంటే ఎక్కువగా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనమాట. ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా మొబైల్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇలానే ఉంది. మీ ఇద్దరి మధ్య పరిచయం కూడా ఎక్కువగా వీటి ద్వారానే అయ్యి ఉండొచ్చు. సో ఎక్కువగా ఏంటంటే మీ ఇద్దరు స్టార్టింగ్లో కానివ్వండి, ఎక్కువగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏంటంటే ఒకళ్ళని ఒకళ్ళు ఎక్కువగా అర్థం చేసుకుని ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మీ పార్ట్నర్కి మీ వాయిస్ కానివ్వండి, మీతో మాట్లాడటం కానివ్వండి చాలా చాలా ఇష్టం. మీతో మాట్లాడుతూ ఉంటే డే అండ్ నైట్ మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి టైం అనేది తెలియదు అనమాట. అఫ్ కోర్స్ మీకు కూడా అలానే ఉంటుంది అనుకోండి.
Death, don't seek financial help for me. And చాలా చాలా సార్లు మీ దగ్గర నుంచి వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ తీసుకున్నారు. బట్ వాళ్ళకి ప్రతిసారి అలా అడగడం కూడా అంత ఇష్టం లేదనమాట. మీరు ఎక్కడ ఫైనాన్షియల్ కోసమే వాళ్ళ లైఫ్లోకి వచ్చారేమో, యూజ్ చేసుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ కూడా మీకు వస్తుంది అన్న ఫీలింగ్ అనేది ఉంది. ప్రజెంట్ అయితే ఫైనాన్షియల్గా కూడా సఫర్ అవుతున్నారు. సో ఆ రీజన్తో కూడా వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. Deeply hurt, you not only broke my trust but also me. So చాలా చాలా సార్లు మీ పార్ట్నర్ హర్ట్ అయ్యే విధంగా మీరు చాలా సార్లు బాధ పెట్టారు. అండ్ వాళ్ళు కూడా వాళ్ళ పనుల వల్ల కూడా మీరు కూడా బాధపడ్డారు. సో అయినా కూడా ఏంటంటే చాలా చాలా సార్లు వాళ్ళు బాధపడినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారనమాట. సో మీరు కావాలనుకున్నారు కాబట్టి ఎన్ని గొడవలు జరిగినా, ఎంత పెద్ద ఇష్యూ జరిగినా కూడా ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేయడమో దూరంగా ఉండడం అయితే చేయలేదు. బట్ ఇప్పుడు చేశారంటే వాళ్ళ సిచ్యువేషన్స్ బ్యాడ్ ఒకటి, మీరు కూడా అర్థం చేసుకోవట్లేదు, మీరు కూడా వాళ్ళని బ్లేమింగ్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. సో ఎందుకు మనం దూరంగా ఉంటేనే అన్నా వీళ్ళు హ్యాపీగా ఉంటారు అన్న ఫీలింగ్తో కూడా వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. Fresh start, I am in love with you, will be my be. So me partner మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం అయితే ఉంది. బట్ వాళ్ళకు ఉన్న సిచ్యువేషన్స్ కానీ, రెస్పాన్సిబిలిటీస్ కానీ, ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఆ ప్రాబ్లమ్తో మీ దగ్గరికి రావడం వల్ల మీకున్న ఫ్రస్ట్రేషన్కి వాళ్ళ లైఫ్లో అదైతే కంట్రోల్ చేసుకోలేని విధంగా ఉందన్నమాట. సో డెఫినెట్గా వాళ్ళ ప్రాబ్లమ్స్, రెస్పాన్సిబిలిటీస్ అన్ని క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.